హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. ముందుగా మీ అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఇంకా టీవీ అయితే చూస్తున్నాను అనమాట అమ్మమ్మ, అందుకని నేను ఇంకా ఇక్కడ వాయిస్ ఇస్తున్నాను. బేసిక్గా అక్కడ మాట్లాడాను కానీ ఎక్కువ సౌండ్ వచ్చేయడం వల్ల తీసేసాను అన్నమాట. ఇంక ఇప్పుడైతే నేను పాలు పొంగించుకోవడానికి అన్నీ రెడీగా పెట్టుకున్నాను అన్నమాట. ఇప్పుడు నేను రథసప్తమి పూజ ఏ విధంగా చేసుకున్నాను అనేది షేర్ చేస్తానండి. ఇక్కడైతే ముందుగా గోగు పిడకలతో మంట అయితే వేసేసాను. ఇప్పుడైతే ఇంకా గిన్నెకైతే ఏ గిన్నెతో పాలు అయితే పొంగిస్తున్నానో ఆ గిన్నెకైతే పసుపు రాసి బొట్టు అనేది పసుపు అయితే రాసేసాను. ఇంకా బొట్లు అయితే పెట్టేసి మనం వేసుకున్న మంట మీద పెట్టేసుకోవడమే.
అగ్గట్టుకుని మూత పెడితే ఉడికిపోతుంది. పొంగిపోయి పొంగిపోయిన పాలు.
పాలు అయితే మంచిగా పొంగని చూసారు కదా. ఇంకా మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని అయితే వేసేసుకుంటున్నాను. పాలు అయితే నాకు చాలా బాగా పొంగొచ్చినాయి, మీరు కూడా చూసారు కదా. మా అమ్మమ్మ ఏమో పొంగిపోతుంది పొంగిపోతుంది అని చెప్తుంది. ఇంక ఇప్పుడు నేనైతే రైస్ వేసేసుకున్నాను కదా, ఇవి మంచిగా కలుపుకుంటూ ఉండాలి, లేదంటే రైస్ వేసిన తర్వాత కూడా పాలు అనేది పొంగొస్తాయి అన్నమాట. సో నాకు అలాగే పొంగని. ఇంకా ఆల్మోస్ట్ మనకి రైస్ అనేది ఉడికినట్టు ఉందన్నమాట. ఇంకా అయిపోయింది. బెల్లం అనేది వేసేసుకున్నాను. ఇంకా ఇంకా ఏమీ వేయలేదన్నమాట. అంటే ఆల్రెడీ మనకి రైస్ ఉడికిపోయింది కదా అని ఇంకా పిడకలు అనేది వేయలేదు. ఈ పక్కనే దండం పెట్టుకుంటూ ఉంటాను, పొగ అనేది వచ్చేస్తుంది కదా అనేసి. ఇంకా అయిపోయింది. ఇంకా చెరుకు ముక్కతో కల తిప్పుకుంటూ ఉండాలన్నమాట. అంటే చెరుకు ముక్కతోనే తిప్పుకోవాలి ఇప్పుడు రథసప్తమి రోజు. ఇంకా నేను పూజ అయితే స్టార్ట్ చేస్తాను. పూజ చేసేటప్పుడు వీడియో అయితే తీయలేదు, ఎందుకంటే హనీ లేదు కదా, స్కూల్కి వెళ్ళిపోయింది కదా. సో నాకు పూజ చేసుకుంటా వీడియో తీసుకోవడం అనేది కష్టమైపోతుంది అన్నమాట. సో అందుకని పూజ అయితే చాలా బాగా చేసుకున్నాను నేను. ఇంకా నిరుడు చేసుకున్నట్టే చాలా బా చాలా చాలా బాగా చేసుకున్నాను. ఇంకా విఘ్నేశ్వరుడు కనిపించట్లేదు ఇక్కడ, అంటే పువ్వులతో పూజ చేస్తాను కదా, ఇంకా పువ్వులు అయితే ఎక్కువైపోయి ఇంకా కనిపించట్లేదు అన్నమాట. ఇంతగా మీరు రథసప్తమి పూజ ఏ విధంగా చేసుకుంటారు? మేమైతే ఈ విధంగా చేసుకుంటామండి. మీరు ఏ విధంగా చేసుకుంటారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఇంకా నేను చేసిన రథం అన్నమాట. చిక్కుడుకాయలతో రథం చేసుకుంటారు కదా రథసప్తమి రోజు. ఇంకా చిక్కుడు ఆకుల్లోనే మనం వండిన పరమాన్నం అనేది కూడా పెడతారు. సో నేను అదే విధంగా పెట్టాను చూడండి. ఇంకా రేగిపళ్ళు, సలివిడి, వడపప్పు, అలాగే పానకం కూడా చేస్తాను నేను. ఇంకా అరటిపళ్ళు మామూలే కదా. సో ఇవన్నీ చేసి నేను మంచిగా పెట్టుకున్నాను. ఇంకా మా రథం చూసారా, ఐదు చిక్కుడుకాయలతో రథం అనేది చేశాను నేను. అంటే ఇంక ఎక్కువ కూడా చేసుకోవచ్చు, అయితే ఊడిపోతున్నాయి అన్నమాట. నేను పెడుతూ ఉంటే ఊడిపోతూ ఉన్నాయి. అలా నిరుడు చాలాసార్లు ట్రై చే నిరుడు కూడా ట్రై చేసి ట్రై చేసి ఇంకా ఐదిట్లతోనే చేశాను. ఇంకా ఇప్పుడు కూడా ఐదిట్లతోనే చేశాను అన్నమాట రథం అనేది. సో పూజ అయిపోయిన తర్వాత చిన్నగా దారం కట్టి లాగాను అన్నమాట. సో అలా శతధర్మానికి లాగాలి కాబట్టి. ఇంకా అక్కడ బయట పూజ అయిపోయిన తర్వాత ఇంకా తులసమ్మ దగ్గర కూడా దండం పెట్టేసుకున్నాను. సో తులసమ్మ దగ్గర కూడా దండం పెట్టేసుకున్నాక ఇంకా లోపల కూడా దండం పెడితే పెట్టేసుకున్నాను. సో ఇంకా నేనైతే ఈ రథసప్తమి రోజు ఈ విధంగా పూజ అయితే చేసుకున్నాను మంచిగా. సో మీరు కూడా బాగా చేసుకోవాలని అనుకుంటున్నాను. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు అండి. సో నేనైతే ఇవాళ పూజ బాగా చేసుకున్నాను, మీరు కూడా బాగా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మీరు అందరూ ఏ విధంగా చేసుకున్నారో కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. నేనైతే నేరుడు ఏ విధంగా చేసుకున్నానో ఈ సంవత్సరం కూడా అదే విధంగా చేసుకున్నాను అనమాట. సో నా పూజ అయితే అయిపోయింది. నా పూజ ఎలా అనిపించిందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసేయండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్కి వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. అందరికన్నా ముందు మీరు వీడియో చూడొచ్చు అనమాట. సో ఇంకా నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.